హాయ్ అండి అందరికీ. ఎప్పుడైనా ప్రిన్స్ కట్ బ్లౌజ్ కుట్టేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే లైనింగ్ ఫస్ట్ కట్ చేసుకున్న తర్వాత, అంటే సపరేట్ పీసెస్ చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్కి అయితే జాయింట్ చేస్తారనమాట. కానీ నేనైతే ఇలాగైతే చేస్తాను. ఫస్ట్ మనం లైనింగ్ మెయిన్ క్లాత్ అయితే జాయింట్ అయితే చేసుకుంటాను. చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ప్రిన్స్ కట్ కోసం అయితే మార్కింగ్ అయితే వేసుకుంటాం కదా, అదే మార్కింగ్ ప్రకారం అయితే కటింగ్ అయితే చేసుకుంటాను. చెస్ట్ పాయింట్ వచ్చేసి ముందు భాగం అయితే ఒక చిన్న టక్స్ అయితే ఇచ్చేస్తాను. ఎందుకంటే కరెక్ట్ ఆ మిడిల్ పాయింట్ వచ్చేసరికి మనకు మిషన్ మీద కరెక్ట్ తిరగదనమాట. చిన్న టక్స్ వల్ల ఏమైతుందంటే మనకు పాయింట్ ఎక్కడ వరకు కుట్టాలనేది అర్థమవుతుంది. అదేవిధంగా అక్కడ ఆ ప్లేస్ చెస్ట్ పాయింట్ వచ్చే ప్లేస్ వచ్చేసి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది అనమాట. అట్లా కటింగ్ అయితే చేసుకున్న తర్వాత ఈ విధంగా సపరేట్ పీసులు అయితే అన్నీ జాయింట్ చేస్తాను. ఎందుకంటే మళ్ళీ సపరేట్ దీనికి జాయింట్ చేసింది సపరేట్ మనం కట్ చేసుకున్న తర్వాత జాయింటింగ్ అయితే చేసినట్టయితే మళ్ళీ మెయిన్ క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉన్నది కటింగ్ చేయడం అదంతా ఇబ్బంది అవుతుంది. కాబట్టి నేనైతే ఈ మెథడ్లోనైతే స్టిచ్చింగ్ అయితే వేస్తాను. కానీ ఎప్పుడైనా షేప్ దగ్గర స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏ క్లాత్ అనేది లాగకుండా నీట్గానైతే ఇలానైతే స్టిచ్చింగ్ అయితే వేసుకుంటాను. ఇలా కుట్టిన తర్వాత మనకైతే బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ముందు షేప్ దగ్గర కూడా ఎక్కడ కుచ్చులాగా ముడతలాగా అనేది కనిపించదు అనమాట. చాలా నీట్గా కనిపిస్తుంది షేప్ దగ్గర వచ్చేసరికి. అది ఒక్కటి బాగా చూసుకుంటే సరిపోతుంది. టక్స్ పెట్టడం ముందు భాగం అయితే మర్చిపోకండి. అలాగ పెట్టి కుట్టినప్పుడే మనకు నీట్గా అయితే వస్తుంది అనమాట. చూసారు కదా, ఎక్కడ మనకు చిన్న ముడత అనేది అయితే కనిపిస్తలేదు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.